తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ మొదటి లిస్టులో ప్రకటించడంతో మంథని నియోజకవర్గంలోని జయశంకర్ భూపాలపల్లి జిల్లా కాటారం మండల కేంద్రంలో రైతులతో కలిసి కాంగ్రెస్ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆ రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారికి కృతజ్ఞతలు తెలుపుతూ రేవంత్ రెడ్డి, దుద్దిళ్ల శ్రీధర్ బాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. అనంతరం టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా IT శాఖ మంత్రి సోదరుడు శ్రీపాదరావు, ట్రస్ట్ చైర్మన్ దుద్దిళ్ల శ్రీధర్ బాబు పాల్గొన్నారు. రుణమాఫీ విషయంలో గత ప్రభుత్వం మాటలకే పరిమితమైందన్నారు. ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన మాటను కట్టుబడి కాంగ్రెస్ ప్రభుత్వం రైతులకు రుణమాఫీ చేసిందన్నారు. అనంతరం స్థానిక రైతు వేదికలో రాష్ట్ర ప్రభుత్వం రైతులతో నిర్వహించిన కాన్ఫరెన్స్ లో పాల్గొన్నారు.
వెంకటాయపాలెం
సార్, నా పేరు కుతుంబాక సీతారాం, వి వెంకటాయపాలెం గ్రామం, రఘునాథపాలెం మండలం.
ఆనందించదగినటువంటి అంశం యావత్ భారతదేశం కూడా ఈరోజు.
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగే ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి, I T and industries.
ప్రతి తెలంగాణ మోడల్లో మనం ముందుకు పోవాలనే ఆలోచనతో ఆచరణలు అందరినీ, అట్లాగే కాంగ్రెస్ ప్రభుత్వం కోసం పనిచేసిన.
వాళ్ళు అన్ని బ్యాంకులకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వమని చెప్పాం. వారు సర్వ దీంతో ఒప్పుకున్నారు. వారికి కూడా రైతుల కంటే బ్యాంకు.
సార్, ఇప్పుడు గౌరవ మంత్రులు శ్రీ భట్టి విక్రమార్క గారిని రైతులను ఉద్దేశించి ప్రసంగించారు.
సందర్భంగా రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం మనం సంబరాలు చేసుకుంటామని చెప్పి ఈ వేదిక ద్వారా రాష్ట్రంలో ఉన్న లక్షలాది మంది రైతులకు విజ్ఞప్తి చేస్తున్నా. మీ అందరి తరఫున రాహుల్ గాంధీ గారికి ఆహ్వానం పలకడానికి నాకు అనుమతి ఇవ్వండి అని మిమ్మల్ని అందరినీ అడుగుతూ, దీన్ని కూడా మీరు అందరు చప్పట్ల ద్వారా ఆమోదం తెలపాల్సిందిగా కోరుకుంటున్నాను.
నమస్కారం సార్. రైతులు మీతోటి వెంకటాయపాలెం రైతు వేదిక నుంచి కుటుంబాక సీతారాం, అది అన్మ్యూట్ చేయండి.
సీతారాం గారు.
రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలన్నింటినీ కూడా నెరవేర్చే శక్తి ఆ భగవంతుడు మీకు కల్పించాలని, తద్వారా.